ప్రజాస్వామ్యంలో విజయాలు, పరాజయాలు, పాలకపక్ష పాత్ర, ప్రతిపక్ష పాత్రలు ఉంటాయని మాజీ మంత్రి హరీష్ అన్నారు. గురువారం నారాయణఖేడ్ బీఆర్ఎస్ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఇటు నారాయణఖేడ్లో అటు రాష్ట్రంలో హ్యాట్రిక్ విజయాన్ని కొద్ది తేడాతో మిస్ అయ్యామని చెప్పారు. అధికారం శాశ్వతం కానట్టే ఓటమి కూడా శాశ్వతం కాదని పేర్కొన్నారు. ఈ విషయాన్ని కార్యకర్తలు ప్రతినిత్యం మదిలో ఉంచుకోవాలని, నారాయణ ఖేడ్లో కాంగ్రెస్ హయాంలో ఏం పనులు జరిగాయో, పదేళ్ల బీఆర్ఎస్ శాసనసభ సభ్యుడిగా ఉండి ఏం పనులు చేశారో మీరు చూశారు. నారాయణ ఖేడ్ను నిజాయితీగా, నిబద్ధంగా అభివృద్ధి చేశామన్నారు. నీళ్లు లేని చోట నీళ్లిచ్చాం, కరెంటు లేని చోటుకు కరెంటు, రోడ్లు బాగు చేసుకున్నాం. ప్రజలకు మన కష్టం విలువ మునుముందు తెలుస్తుందన్నారు.
గ్రామాల్లో ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పండి. ఇప్పుడు రేపు ఏమంటాడు, మన ఊళ్ళో తెలుసో తెలియకో ఎవరైనా కాంగ్రెస్ పార్టీకి ఓటేసిండ్రు అనుకో, ఏమంటాడు కాంగ్రెస్ వాళ్ళు? రేవంత్ రెడ్డి ఏమంటాడు? ఏ నేను డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పినా, నేను మోసం చేసినా, రుణమాఫీ ఎగబెట్టినా, అయినా కాంగ్రెస్ పార్టీకి ఓటేసిండ్రు అని అంటారా? అనడా? అనడా రేవంత్ రెడ్డి? ఇక ఎగబెట్టడా ఎగబెట్టడా? నేను ఎగబెట్టినా నాకు ఓటేసిండ్రు అనడా? రేపు రెండు లక్షల రుణమాఫీ ఎగబెట్టినా నాకు ఓటేసిండ్రు, నేను ముసలోళ్లకు నాలుగు వేల పింఛన్ ఇస్తా అని మోసం చేసినా నాకు ఓటేసిండ్రు, నేను ఆడోళ్లకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి మహాలక్ష్మిలు చేస్తా అని నేను మోసం చేసినా నాకు ఓటేసిండ్రు, నేను బోనస్ వడ్లకు ఐదు వందలు బోనస్ ఇస్తా అని ఎగబెట్టినా నాకు ఓటేసిండ్రు, నిరుద్యోగ యువతకు నాలుగు వేలు ఇస్తా అని చెప్పి ఓట్లు వేయించుకొని పంగనామాలు పెట్టినా నాకు ఓటేసిండ్రు, ఆడోళ్లకు పెళ్లిళ్లకు లక్ష రూపాయల తులం బంగారం ఇస్తా అని మోసం చేసినా నాకు ఓటేసిండ్రు అని అంటాడా అనడా వాడు? అంటాడా అనడా? సన్న బియ్యం పదిహేను కిలోలు ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా ఎగబెట్టినా నాకు ఓటేసిండ్రు అనడా రేపు? మరి ఇప్పుడు ఏమంటుండ్రు రేవంత్ రెడ్డి? నా వంద రోజుల పాలనకు ఈ ఎలక్షన్ రెఫరెండం అట. మరి ఏమంటాడు? వంద రోజుల్లో నేను మంచిగా చేసినా అని జనం నాకు ఓట్లేసిండ్రు అని అంటాడా అనడా? రేపు మనకు అడిగే హక్కు ఉంటుందా? నేను రుణమాఫీ ఎగ్గొట్టినా, నాలుగు వేల పింఛన్ ఎగ్గొట్టినా, ఆడోళ్ళకు ఇరవై ఐదు వందలు ఎగ్గొట్టినా, నిరుద్యోగ యువతకు నాలుగు వేలు ఎగ్గొట్టినా, తులం బంగారం ఎగ్గొట్టినా, సన్న బియ్యం ఎగ్గొట్టినా, వడ్లకు బోనస్ ఎగ్గొట్టినా, పదిహేను వేల రూపాయలు రైతు బంధు ఇస్తా అని మోసం చేసిన, అయినా నాకు ఓటేసిండ్రు అని అంటాడా అనడా? మరి గీ ముచ్చట రచ్చబండ కాడ ఊర్లల్లా మన పంచాయతీ పెట్టాలనా వద్దా? ఏ ఊరికి ఆ ఊరికాడ మన కార్యకర్తలు మాట్లాడాలనా వద్దా? ఓ తమ్ముడు అంటుండు ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నాడు, అది కూడా యాడ్ చేయన్నా అంటుండు, సైగా చేస్తుండు కిందికెళ్ళి. గట్ల చాలా ఉన్నాయి, చెప్తే చార్ సో బీసు ఉన్నాయి, చార్ సో బీసు ఉన్నాయి. అయితే నేననేది ఒక్కటే, ఈ కార్యకర్తలు ఏందే ఇంకా చాలా ఉన్నాయి. నేను అనేది ఒక్కటి, ఇవి మనం చెప్పాలన్నా వద్దా? ఇప్పుడు నేను ఒక విషయం గుర్తు చేస్తాను మీకు. కరోనా వచ్చింది రెండేండ్లు. కరోనా వస్తే ఆమ్దాని కమ్మైంది, ఖర్చు ఏమో ఎక్కువైంది. మన ఐదేళ్ల గవర్నమెంట్లో రెండేళ్ళు కరోనానే వచ్చింది, దెబ్బ తగిలింది మనకు. నలభై ఐదు రోజులు లాక్డౌన్ అయినా ఖర్చు ఏమో తప్పది, ఆమ్దానేమో నిల్లు. కరోనా వస్తే మందులు, దవాఖాన్లు, ఆక్సిజన్లు, గరీబోళ్ళకు రెండు వేల ఐదు వందలు బ్యాంకులు వేసినాం, పది కిలోల బియ్యం ఇచ్చినాం, చాలా ఖర్చు పెట్టినాం. కరోనా వచ్చినా కేసీఆర్ రైతు బంధు ఆపినాడే మీకు ఎప్పుడన్నా? కరోనా వచ్చినాడు ఆమ్దాన్ లేకపోతే మా ఎమ్మెల్యేల జీతం బంద్ పెట్టిండు కేసీఆర్, మంత్రుల జీతం ఖర్చు బంద్ పెట్టిండు కేసీఆర్, ఉద్యోగస్తుల జీతం బంద్ పెట్టిండు కేసీఆర్, రైతన్నలకు మాత్రం రైతు బంధు ఇచ్చిండు టైం మీద కేసీఆర్. వీడేమంటుండే ఉల్టా కదా ఇది, రైతన్నలు ఆప్తా అందరికి ఇస్తా అంటుంది. రైతులు గరీబ్ వాళ్ళు, ఆరుగాలం కష్టపడి దేశానికి అన్నం పెట్టే రైతన్న లాస్ట్ అట, ఏసీ రూమ్లలో.